హరహర మహాదేవ. శివభక్తులకు పునీత స్థలం, లక్ష శివలింగాల ప్రతిష్టకు ప్రతీక శ్రీ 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 పంచదామ క్షేత్ర ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయానికి అఘోరాలు ఎప్పుడు వస్తారు? శివభక్తులు శివలింగాన్ని ప్రతిష్ఠించాలంటే ఎలా? ఎంత ఖర్చు అవుతుంది? వంటి విషయాలు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం చిన్న హరిశ్చంద్రపురం గ్రామంలో వెలసిన ఈ పవిత్ర స్థలం శివతత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే గొప్ప స్థానం.
ఈ ఆలయానికి చేరుకోవాలంటే
రైలు మార్గం గుండా వచ్చేవాళ్ళు శ్రీకాకుళం జిల్లా హరిశ్చంద్రపురం రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి 4.6 కిలోమీటర్ల దూరంలోనే చిన్న హరిశ్చంద్రపురం గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఈ పవిత్ర పుణ్యక్షేత్రం అనేది ఉంది. చిన్న హరిశ్చంద్రపురం గ్రామంలో ఉన్నటువంటి ఒక శివభక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాన్న లింగ ఉద్భవ సమయంలో ఈ ఆలయానికి అఘోరాలు సందర్శించడమే కాకుండా ఒక ప్రత్యేకత కలిగినటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తారు. దీనిలో భాగంగా అఘోరాలు మొదటి సంవత్సరం వాయులింగాన్ని, రెండవ సంవత్సరం జలలింగాన్ని, మూడవ సంవత్సరం స్ఫటికలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అఘోరాలచే జల శివలింగం ప్రతిష్ఠ చేయబడింది. కానీ భూగర్భ జల శివలింగాలయం అనేది నిర్మాణ దశలో ఉంది. అఘోరాలచే స్ఫటిక శివలింగం ప్రతిష్ఠ చేయబడింది. ఈ స్ఫటిక శివలింగం ప్రతి సంవత్సరం కార్తీక మాసం శివరాత్రి రోజున భక్తులకు అందుబాటులో ఉంటుంది. చిన్న హరిశ్చంద్రపురం గ్రామంలో ఉన్నటువంటి ఒక శివభక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించడం యొక్క ముఖ్య ఉద్దేశం శివభక్తులు శివాలయాన్ని నిర్మించాలని, శివలింగాన్ని ప్రతిష్ఠించాలని ఉంటుంది. కానీ అది అందరికీ సాధ్యం కాదు, ఎందుకంటే ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. కానీ ఈ పంచధామ క్షేత్ర ఆలయం ఆ అవకాశాన్ని కల్పిస్తుంది. భక్తులు ఎవరైనా శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయవచ్చు. ఇక్కడ వివిధ దేశాలకు చెందినటువంటి వాళ్ళు శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగాలన్నిటికీ ప్రతిరోజు ఉదయం పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా రాత్రిపూట దీపారాధన చేయడం అనేది జరుగుతుంది. భక్తులు శ్రీ పంచధామ క్షేత్ర ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలనుకుంటే శివలింగాన్ని తీసుకువచ్చినట్లయితే శ్రీ పంచధామ క్షేత్ర అభివృద్ధి సేవా సంస్థ చిన్న హరిశ్చంద్రపురం వారు స్థలం ఇచ్చి ఆలయ పూజారులచే శివలింగాన్ని ప్రతిష్ఠ చేయిస్తారు. లేదా శివలింగాన్ని తీసుకురావడానికి వీలు పడని వారు శ్రీ పంచధామ క్షేత్ర అభివృద్ధి సేవా సంస్థ చిన్న హరిశ్చంద్రపురం వారిని సంప్రదించినట్లయితే అన్ని రకాల ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. అతి తక్కువ ఖర్చుతోనే శివలింగాన్ని ప్రతిష్ఠ చేసే అవకాశం ఇక్కడ కలుగుతుంది.
ఇక్కడ లక్ష శివలింగాలు ప్రతిష్ఠించేంత వరకు ఈ అవకాశం భక్తులకి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.